ఎవ్రీవన్, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే వరల్డ్ లార్జెస్ట్ ఫ్లవర్ ఏంటో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈరోజైతే ఒక బ్రేవ్ క్వీన్ గురించి ఒక కథ చెప్తున్నాను, వినండి. ఒకానొక కాలంలో ఒక సుభిక్షమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి అధిపతిగా ఒక మహారాణి ఉండేది. ఆ రాణి ప్రజల సుఖం కోసం నేను ఎల్లప్పుడూ కృషి చేస్తాను అని చెప్పేసని ప్రజలను తన కన్న బిడ్డల్లా చూసుకునేవారు. ప్రజలు ఆనందంతో మహారాణికి జయజయలు, మహారాణికి జయజయలు, మీరు మా రక్షకురాలు అని చెప్పేసని మహారాణికి అనేవారు. మహారాణికి కూడా ప్రజలంటే ఎంతో ఇష్టం, ఎంతో మంచి అభిప్రాయం ఉండేది. అప్పుడు ప్రత్యర్థి రాజులు ఊరుకుంటారా? ఒక స్త్రీ ఇంతటి రాజ్యాన్ని పాలించడమా, మేము సహించలేము, ఆమె సింహాసనాన్ని ఆమెని ఎలాగైనా చేజెక్కించుకోవాలి అని చెప్పేసని మహారాణి పట్ల రకరకాల వ్యూహాలని చుట్టుపక్కల రాజ్యం వాళ్ళు రచించడం మొదలుపెట్టారు. అయినప్పటికీ కూడా మహారాణి ఏమాత్రం కూడా వంగలేదు. రాజులు మాత్రం తన వ్యూహాన్ని రచించక ఆపట్లేదు. అప్పుడు ఉద్యానవనంలో మన మహారాణి ప్రకృతి మధ్య విశ్రాంతి తీసుకుంటున్నారు. ఎక్కడ కూర్చున్నారంటే రఫ్లీషియా అనిలిడా అనే పుష్పం పక్కన కూర్చుని ఉన్నారు. అప్పుడు ఒక దూత వచ్చి, మహారాణి, ఒక రాజు నుంచి మీకు సందేశం వచ్చింది అని భయంతో చెప్పారు. అప్పుడు రాణి లేఖ చదువుతూ, నిన్ను నీ రాజ్యాన్ని నాకు అప్పచెప్పు, లేని పక్షంలో నిన్ను చంపేస్తా అని చెప్పేసని ఆ లేఖలో రాసి ఉంది. రాణి ధైర్యంతో సమాధానం రాశారు. ఏమనంటే, అతనికి చెప్పు, ధైర్యం ఉంటే యుద్ధానికి రమ్మని, ఎవరు గెలుస్తారో వాళ్ళకే రాజ్యం, వాళ్ళే పరిపాలిస్తారు అని చెప్పేసని. అప్పుడు రాణి సైనికులు అందరూ కూడా యుద్ధానికి సిద్ధమయ్యారు. సైనికులు మా మహారాణి కోసం ప్రాణాలు కూడా అర్పిస్తాం అని చెప్పేసని అన్నారు. రాణి నాయకత్వంలో ప్రజలందరూ సైనికులందరూ కూడా మన రాజ్యం కోసం పోరాడదాం, వెనకడుగు వెయ్యొద్దు అని చెప్పేసని అన్నారు. అప్పుడు సైనికులు దాడి దాడి అంటూ ప్రత్యర్థుల సైనికులపై ఎంతో శక్తివంతంగా దూసుకు వెళ్లారు. రాణి యుద్ధంలో కత్తి ఊపుతూ ధైర్యంగా ఉండండి, మనమే గెలుస్తాం అని చెప్పేసని ఎంతో ధైర్యంగా, ఎంతో సాహసంతో, ఎంతో స్ట్రాంగ్గా తన ప్రత్యర్థుల రాజులపై ఎంతో ధైర్యంగా యుద్ధం చేసింది. ఆ ధైర్యానికి ప్రత్యర్థి రాజు కూడా తల వంచి, మీరు గొప్ప యోధురాలు, నేను ఓడిపోయాను, నన్ను క్షమించండి అని చెప్పేసని ఆ రాణి కాళ్లపైన పడ్డారు. అప్పుడు మహారాణి ధర్మం ఎల్లప్పుడూ గెలుస్తుంది అని చెప్పేసని అన్నారు. ఈ రోజు నుండి ఒక సత్యం వెలుగులోకి వచ్చింది, ఆడవారిని ఎప్పుడూ తక్కువగా అంచనా వేయకూడదు అని చెప్పేసని అన్నారు. అంతేనండి the Brave queen. ఈ కథ ఎలా ఉందో చెప్పండి.